రేడియో వేరితాస్ ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినం నా సువిశేషంలో యేసు ప్రభు కుష్ఠరోగికి స్వస్థతను కలుగజేస్తూ ఉన్నారు. కుష్ఠరోగులు ఆనాటి కాలంలో వారి యొక్క బాధ వర్ణనాతీతము. కుష్ఠరోగులని పాపులుగా పరిగణించేటటువంటి వారు, పాపము చేసినటువంటి వారికి ఈ కుష్ఠరోగము వస్తుందని ఆనాటి ప్రజలు, యూదయా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు భావించేటటువంటి వారు. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి కుష్ఠరోగుల్ని ఊర్లో ఉంచకుండా, ఇళ్ళల్లో ఉంచకుండా వారిని ఊరికి దూరంగా, ఊరికి వెలుపల వారిని బహిష్కరించేటటువంటి వారు, వెలివేసేటటువంటి వారు. ఆ కుష్ఠరోగులని ప్రజలందరూ పాపులుగా పరిగణించడమే కాకుండా వారిని వెలివేయటం ద్వారా ఈ కుష్ఠరోగులకు వ్యాధితో పాటు ఏకాంతంగా ఉండడం వలన, ఒంటరిగా ఉండడం వలన, ఆ ఒంటరితనం వలన వారు పెక్కు బాధలు అనుభవించేటటువంటి వారు. ఆ కుష్ఠరోగుల యొక్క బాధ ఎవరికి చెప్పుకోలేనటువంటిది. ఎవరు వారి చెంతకు రాకూడదు, ఎవరు కుష్ఠరోగులు కూడా ఎవరి చెంతకు పోకూడదు. ఆ దారిన ఎవరైనా వస్తున్నా కానీ మేము ఈడ కుష్ఠరోగులము, మేము పాపులము అని వాళ్ళు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని కేకలు వేయాలి. ఈ విధంగా వారి యొక్క బాధ వర్ణనాతీతము. ఎవరినైతే ఏ కుష్ఠరోగులనైతే ఈ సమాజము దూరంగా వెలివేసిందో, గ్రామ బహిష్కరణ చేసిందో, అటువంటి వారి చెంతకు ఈ దినమున యేసు ప్రభు, మెస్సయ అయినటువంటి యేసు ప్రభు వారి చెంతకు పోయి ఆ కుష్ఠరోగుల్ని తాకి, ఆ కుష్ఠరోగుల్ని ముట్టుకొని ఆ కుష్ఠరోగులకి స్వస్థతను కలగజేస్తూ ఉన్నారు. అటువంటి కుష్ఠరోగులు ఈ దినమున స్వస్థత పొందుతూ ఉన్నారు. సమాజంలో ఇది పెద్ద దుమారం లేపినటువంటి విషయము, ఇది పెద్ద సంచలనం రేపినటువంటి విషయం.
రేడియో వేరితాస్ ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం.
దూరంగా పెట్టినటువంటి వద్దకు ఏ పరిసయ్యుడు, ఏ సద్దూకయ్యుడు, ఏ ధర్మశాస్త్ర బోధకుడు కూడా వెళ్ళేటటువంటి వాడు కాదు.
ఈ దినం నా సువిశేషంలో యేసు ప్రభు కుష్ఠరోగికి స్వస్థతను కలుగజేస్తూ ఉన్నారు.
యేసు ప్రభు ఈ దినం నా కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి వారికి స్వస్థతనివ్వటము పెద్ద సంచలనం లేపినటువంటి విషయము.
కుష్ఠరోగులు ఆనాటి కాలంలో వారి యొక్క బాధ వర్ణనాతీతము.
కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు కుష్ఠరోగులకి స్వస్థతనిస్తూ ఉన్నాడు.
కుష్ఠరోగులని పాపులుగా పరిగణించేటటువంటి వారు, పాపము చేసినటువంటి వారికి ఈ కుష్ఠరోగము వస్తుందని ఆనాటి ప్రజలు, యూదయా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు భావించేటటువంటి వారు.
మెస్సయ వచ్చినప్పుడు ఆయన అందరికీ ఆయురారోగ్యములను దయచేస్తాడని, వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాడని ఆనాటి ప్రజలు ఆశించేటటువంటి వారు.
అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి కుష్ఠరోగుల్ని ఊర్లో ఉంచకుండా, ఇళ్లలో ఉంచకుండా వారిని ఊరికి దూరంగా, ఊరికి వెలుపల వారిని బహిష్కరించేటటువంటి వారు, వెలివేసేటటువంటి వారు.
మెస్సయ అయినటువంటి యేసు ప్రభు ఈ దినం నా కుష్ఠరోగుల వద్దకు వచ్చి స్వస్థతను దయచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, అటువంటి కుష్ఠరోగులు ఈ ఆధునిక కాలంలో కూడా మన గ్రామాల్లోనే, మనతోనే, మన చెంతనే, మన శ్రీ సభలోనే, మన విచారణలోనే, మన సంఘంలోనే ఉంటూ ఉన్నారు.
ఆ కుష్ఠరోగులని ప్రజలందరూ పాపులుగా పరిగణించడమే కాకుండా వారిని వెలివేయటం ద్వారా ఈ కుష్ఠరోగులకు వ్యాధితో పాటు ఏకాంతంగా ఉండడం వలన, సమాజంలో, విచారణలో, సంఘంలో వాళ్ళు అనేక భేదాభిప్రాయాలు తీసుకుని వచ్చి సంఘాన్ని విడదీస్తూ ఉన్నారు, సంఘాన్ని బహిష్కరించేలాగా చేస్తూ ఉన్నారు.
ఇటువంటి కుష్ఠరోగులు ఇతరులను ఒంటరిగా ఉండడం వలన, ఆ ఒంటరితనం వలన వారు పెక్కు బాధలు అనుభవించేటటువంటి వారు. ఆ కుష్ఠరోగుల యొక్క బాధ ఎవరికి చెప్పుకోలేనటువంటిది. ఎవరు వారి చెంతకు రాకూడదు, ఎవరు కుష్ఠరోగులు కూడా ఎవరి చెంతకు పోకూడదు.
ఇటువంటి ఆధునిక కుష్ఠరోగులు మన సంఘంలో, సమాజంలో ఉంటూనే ఉన్నారు.
ఆ దారిన ఎవరైనా వస్తున్నా కానీ మేము ఈడ కుష్ఠరోగులము, కుష్ఠవ్యాధి కుష్ఠరోగులము, మేము పాపులము అని వాళ్ళు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని కేకలు వేయాలి.
అటువంటి వారి చెంతకు ప్రభు యేసు రావాలని, ప్రభు యేసుక్రీస్తు వారిని తాకాలని, ప్రభు యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి ఈ మనోకుష్ఠ వ్యాధిని తొలగించి వారికి స్వస్థతను, మంచి ఆయురారోగ్యం దయచేయాలని మనం కోరుకోవాలి.
ఈ విధంగా వారి యొక్క బాధ వర్ణనాతీతము.
అటువంటి ఆధునిక కుష్ఠరోగులు ఈ సమాజంలో ఇక ముందు రాకూడదని, ఇక ముందు ఎప్పుడునూ ఆధునిక కుష్ఠరోగులు అన్ని శరీర భాగాలు బాగున్నా కానీ, భౌతికంగా బాగున్నా కానీ మనోరోగము వలన కుష్ఠరోగముతోటి బాధపడేటటువంటి వారు ఎందరో ఉండి సమాజాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నారు.
ఎవరినైతే ఏ కుష్ఠరోగులనైతే ఈ సమాజము దూరంగా వెలివేసిందో, గ్రామ బహిష్కరణ చేసిందో, అటువంటి వారి చెంతకు ఈ దినమున యేసు ప్రభు మెస్సయ అయినటువంటి యేసు ప్రభు వారి చెంతకు పోయి ఆ కుష్ఠరోగుల్ని తాకి, ఆ కుష్ఠరోగుల్ని ముట్టుకొని ఆ కుష్ఠరోగులకి స్వస్థతను కలుగజేస్తూ ఉన్నారు. అటువంటి కుష్ఠరోగులు ఈ దినమున స్వస్థత పొందుతూ ఉన్నారు.
అటువంటి వారి కోసము మనం ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభు సువిశేషంలో అంటూ ఉన్నారు కుష్ఠరోగితోటి, నీ వెళ్ళి అర్చకునకు కనిపించుము అని.
సమాజంలో ఇది పెద్ద దుమారం లేపినటువంటి విషయము, ఇది పెద్ద సంచలనం రేపినటువంటి విషయం.
కుష్ఠరోగి అంటే ఎందుకు అర్చకును కనిపించాలంటే సమాజంలో మళ్ళీ కలిసి ఉండాలా, దేవునికి కృతజ్ఞతార్చన తెలియజేయాలి, దేవునికి వందన సమర్పణ చేయాలి, సమాజంలో మళ్ళీ కలిసి ఉండడానికి అర్చకుడు సర్టిఫికెట్ ఇవ్వాలి.
దూరంగా పెట్టినటువంటి వద్దకు ఏ పరిసయ్యుడు, ఏ సద్దూకయ్యుడు, ఏ ధర్మశాస్త్ర బోధకుడు కూడా వెళ్ళేటటువంటి వాడు కాదు. యేసు ప్రభు ఈ దినం నా కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి వారికి స్వస్థతనివ్వటము పెద్ద సంచలనం లేపినటువంటి విషయము.
కనుక ప్రియ స్నేహితులారా, మన చెంతనే ఉన్నటువంటి ఆధునిక కుష్ఠరోగులను స్వస్థపరచమని ఆ ప్రభుని ప్రార్థించుకుందాం.
కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు కుష్ఠరోగులకి స్వస్థతనిస్తూ ఉన్నాడు. ఆమేన్.
మెస్సయ వచ్చినప్పుడు ఆయన అందరికీ ఆయురారోగ్యములను దయచేస్తాడని, వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాడని ఆనాటి ప్రజలు ఆశించేటటువంటి వారు. మెస్సయ అయినటువంటి యేసు ప్రభు ఈ దినం నా కుష్ఠరోగుల వద్దకు వచ్చి స్వస్థతను దయచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, అటువంటి కుష్ఠరోగులు ఈ ఆధునిక కాలంలో కూడా మన గ్రామాల్లోనే, మనతోనే, మన చెంతనే, మన శ్రీసభలోనే, మన విచారణలోనే, మన సంఘంలోనే ఉంటూ ఉన్నారు. ఇటువంటి కుష్ఠరోగులు ఇతరులను సమాజంలో, విచారణలో, సంఘంలో వాళ్ళు అనేక భేదాభిప్రాయాలు తీసుకుని వచ్చి సంఘాన్ని విడదీస్తూ ఉన్నారు, సంఘాన్ని బహిష్కరించేలాగా చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఆధునిక కుష్ఠరోగులు మన సంఘంలో, సమాజంలో ఉంటూనే ఉన్నారు. అటువంటి వారి చెంతకు ప్రభు యేసు రావాలని, ప్రభు యేసుక్రీస్తు వారిని తాకాలని, ప్రభు యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి ఈ మనోకుష్ఠ వ్యాధిని తొలగించి వారికి స్వస్థతను, మంచి ఆయురారోగ్యం దయచేయాలని మనం కోరుకోవాలి. అటువంటి ఆధునిక కుష్ఠరోగులు ఈ సమాజంలో ఇక ముందు రాకూడదని, ఇక ముందు ఎప్పుడునూ ఆధునిక కుష్ఠరోగులు అన్ని శరీర భాగాలు బాగున్నా కానీ, భౌతికంగా బాగున్నా కానీ మనోరోగము వలన కుష్ఠరోగముతోటి బాధపడేటటువంటి వారు ఎందరో ఉండి సమాజాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నారు.
అటువంటి వారి కోసము మనం ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభు సువిశేషంలో అంటూ ఉన్నారు కుష్ఠరోగితోటి, నీ వెళ్ళి అర్చకునకు కనిపించుము అని. కుష్ఠరోగి అంటే ఎందుకు అర్చకును కనిపించాలంటే సమాజంలో మళ్ళీ కలిసి ఉండాలా, దేవునికి కృతజ్ఞతార్చన తెలియజేయాలి, దేవునికి వందన సమర్పణ చేయాలి, సమాజంలో మళ్ళీ కలిసి ఉండడానికి అర్చకుడు సర్టిఫికెట్ ఇవ్వాలి. కనుక ప్రియ స్నేహితులారా, మన చెంతనే ఉన్నటువంటి ఆధునిక కుష్ఠరోగులను స్వస్థపరచమని ఆ ప్రభుని ప్రార్థించుకుందాం. ఆమేన్.